కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. నెల్లూరు జిల్లా రాజకీయాలకు ఈ మాట అతికినట్లు సరిపోతుంది. నిన్నటిదాకా ఎమ్మెల్యేల నుంచి స్థానిక సంస్థల దాకా అన్ని పదవులు వైసీపీకే సొంతం. తాజా ఎన్నికల్లో అది కాస్త రివర్స్ అయింది. ఇక మిగిలింది ఇద్దరు ముగ్గురు పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశం. తాజా పరిణామం వైసీపీని కలవరపెడుతోంది.
నాడు వైసీపీ, నేడు కూటమి. నెల్లూరులో పొలిటికల్ సీన్ పూర్తిగా మారుతోందా? మరోసారి చర్చనీయాంశంగా ఆనం ఫ్యామిలీ. ఫ్యాన్ ఆగింది, జెడ్పీ సీటు కదులుతోంది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. కంచుకోట అనుకున్న జిల్లాలో గత ఎన్నికల ఫలితాలు వైసీపీకి భారీ షాక్ ఇచ్చాయి. ఇప్పుడు ఆ కోటలో టీడీపీ పాగా వేసింది. కూటమి సునామీతో జిల్లా వ్యాప్తంగా పదికి పది స్థానాలు టీడీపీ గెలుచుకుంది. ఈ విజయాన్ని టీడీపీ సైతం ఊహించకపోయి ఉండొచ్చు. కానీ జరగాల్సింది జరిగిపోయింది. గత ఐదేళ్ల పాటు ఏ ఎన్నిక జరిగినా తనదే విజయమన్నట్టుగా సాగిన వైసీపీకి ఇప్పుడు జిల్లాలో మిగిలింది ముగ్గురు ఎమ్మెల్సీలు, జెడ్పీ చైర్మన్తో పాటు మున్సిపల్ చైర్మన్లు మాత్రమే. నెల్లూరు నగర మేయర్ పరిస్థితి పొలిటికల్ కన్ఫ్యూజన్లో కొట్టుమిట్టాడుతున్నట్టుగా ఉంది. ఎన్నికలకు ముందు కోటంరెడ్డితో పాటే బయటకు వెళ్లి కొన్నాళ్లకే మళ్లీ వైసీపీలోకి రావడం, ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక మళ్లీ అటువైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేసినా ఫలించకపోవడం, ఇలా ఎటూ పాలుపోని స్థితిలో ఉన్నారు నెల్లూరు నగర వైసీపీ మేయర్. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణ, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆనం విజయ్ కుమార్ రెడ్డిల వ్యవహారం హాట్ హాట్ చర్చకు కారణమవుతోంది. వీరిద్దరూ వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అనే ప్రచారం జోరందుకుంది. గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లి ఇప్పుడు మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డికి స్వయాన విజయ్ కుమార్ రెడ్డి తమ్ముడు. అందుకే ఈ దంపతులిద్దరూ కూటమిదారి ఎంచుకుంటున్నారనే చర్చ హాట్ టాపిక్ అయింది. మంత్రి రామనారాయణ రెడ్డికి దగ్గర వాళ్లు కాబట్టే ఆనం దంపతుల మీద ఈ పార్టీ జంపింగ్ పుకార్లు వచ్చాయి అనడానికి లేదు. వీళ్ళిద్దరూ అలా అమరావతికి వెళ్లి మంత్రి నారాయణను కూడా కలిసి వచ్చారు. గంటపాటు ఆయనతో చర్చలు జరిపారు. దీంతో పార్టీ మారేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనే ముచ్చటకు బలం చేకూరుతుంది. ఆనం రామనారాయణ రెడ్డి కంటే ముందే వైసీపీలో చేరిన విజయ్ కుమార్ రెడ్డి తాజా పరిస్థితులతో టీడీపీలోకి వచ్చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే విజయ్ కుమార్ రెడ్డి దంపతులు మాత్రం దీన్ని ఖండఖండాలుగా ఖండించేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీని వీడబోమని, జిల్లా పరిషత్ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశానికి రావాలని ఆహ్వానించేందుకే మంత్రి నారాయణను కలిశామని చెప్పుకొచ్చారు. అంతటితో ఆగకుండా జగన్మోహన్ రెడ్డి వల్లే ఈ స్థాయిలో ఉన్నామని, అలాంటిది వైసీపీని వీడి ఎలా వెళ్తామని ఎదురు ప్రశ్నించారు. ఓకే, అదే నిజమనుకుందాం. జెడ్పీ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశానికి ఆహ్వానించేందుకే మంత్రి నారాయణను కలిశారనుకుందాం. కానీ గత సమావేశాలను పరిశీలిస్తే మాత్రం ఈ మాటల్ని అస్సలు నమ్మలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా ఏ జిల్లా పరిషత్ చైర్మన్ కూడా జెడ్పీ సమావేశానికి రావాలంటూ మంత్రులను నేరుగా వెళ్లి ఆహ్వానించిన దాఖలాలు గాని ఆ సాంప్రదాయం గాని కనిపించలేదు. అంతెందుకు, గత ఐదేళ్లలో వైసీపీ హయాంలోనూ అలా జరగలేదు. కానీ ఇప్పుడు సడన్ గా ఈ కొత్త ట్రెండ్ను తీసుకొచ్చిన ఆనం దంపతులు పొలిటికల్ గా ఏం చేయబోతున్నారు అన్నదే ఆసక్తి రేపుతున్న అంశం. నెల్లూరులో భారీ మెజార్టీతో గెలిచిన కోటంరెడ్డి ఉండగా టీడీపీకి ఈ ఆనం దంపతుల అవసరం ఉంటుందని చెప్పలేం. కానీ జిల్లా పరిషత్ చైర్మన్ తమ ఖాతాలోకి వస్తుందనే ఆలోచనతో టీడీపీ ఉండొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే వైసీపీ నుంచి చేరికలపై టీడీపీ అధిష్టానం ఆచితూచి వ్యవహరిస్తున్న వేళ ఆనం దంపతుల విషయంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయో చూడాలి మరి.